నూట ఇరవై కోట్ల బడ్జెట్లో బాహుబలి బిగినింగ్ మూవీని తెరకెక్కిస్తే దాదాపు ఆరు వందల కోట్లు వసూలు చేసింది. అది కూడా చాలా భాషల్లో డబ్ చేసి ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేస్తే ఆ రికార్డు వసూళ్లు సాధించింది. బాహుబలి the conclusion కూడా ఆ రేంజ్లో వసూళ్లు సాధించగల సత్తా ఉంది. అయితే ఇక్కడ సగం క్రెడిట్ రాజమౌళిదే. రాజమౌళి చేసిన పబ్లిసిటీ స్టంట్లు, ప్రమోషన్లు, హైప్ క్రియేట్ చేయడం వంటివన్నీ సినిమాకి ఆ రేంజ్లో లాభాలను తెచ్చిపెట్టింది. రాజమౌళి ఇంత పబ్లిసిటీ చేయకపోతే అన్ని కలెక్షన్లు రావన్నమాట వాస్తవం. కాబట్టి బాహుబలి బిగినింగ్ని ఇంటర్నేషనల్ లెవెల్కి పుషప్ చేసి అంత పెద్ద విజయం సాధించడంలో రాజమౌళి మెయిన్ పిల్లర్గా ఉన్నాడని ఒప్పుకోక తప్పదు. కాబట్టి ఇక్కడ ప్రభాస్ చేసిన రిస్క్ ఏం లేదు, కష్టపడ్డాడు అంతే. అయితే ఇటీవలే బాహుబలి కంక్లూజన్ షూటింగ్ని పూర్తి చేసేసిన ప్రభాస్ తన తర్వాతి సినిమా సుజిత్ డైరెక్షన్లో చేస్తున్న విషయం తెలిసిందే. అయితే ఈ మూవీకి రెండు వందల కోట్లు బడ్జెట్ పెడుతున్నారట. ఫస్ట్ యాభై కోట్లు అనుకున్న ఈ మూవీకి ప్రభాస్ ఇమేజ్ పెరిగిపోవడంతో బడ్జెట్ పెంచారట. తెలుగు, తమిళ, హిందీ భాషల్లో తెరకెక్కుతున్న ఈ మూవీ రెండు వందల కోట్లు కలెక్ట్ చేస్తుందా? బాహుబలితో ప్రభాస్ క్రియేట్ చేసిన రికార్డులని బ్రేక్ చేస్తాడా? బాహుబలి ఫస్ట్ పార్ట్ని పరిగణలోనికి తీసుకున్న ఐదు వందల కోట్లు వసూలు చేసే సత్తా సుజిత్తో ప్రభాస్ చేయబోయే మూవీకి ఉందా? రాజమౌళి రేంజ్లో సుజిత్ సినిమాని ప్రమోట్ చేయగలడా? అసలు బాహుబలి తర్వాత సినిమా చేస్తే మాత్రం బడ్జెట్ పెంచాల్సిన అవసరం ఏముంది అంటూ ఇండస్ట్రీలో పలువురు చర్చించుకుంటున్నారు. రాజమౌళితో అంటే ఆ మాత్రం బడ్జెట్ ఉన్నా తెలివిగా తిరిగి రాబట్టగల సత్తా ఉంది. మరి సుజిత్కి ఆ క్యాపబిలిటీ ఉందా? పైగా రాజమౌళితో ఒక సినిమా చేసిన హీరో తర్వాత ఏ సినిమా చేసినా ఫ్లాప్ అవుతుందనే ఫ్లాప్ సెంటిమెంట్ ఒకటి ఉంది. ఇన్ని క్యాలిక్యులేషన్స్ మధ్య ప్రభాస్ రిస్క్ చేయడం కరెక్ట్ కాదని పలువురు అభిప్రాయపడుతున్నారు.